మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం one twenty division Shivalayanagar back side అర్ధరాత్రి నుంచి ఒక మంటలు గ్యాస్ లాగా వస్తుంది, పొగలు వస్తున్నాయి. అసలు ఏమిటి అని తెలియదు. అర్ధరాత్రి మనకు ఇక్కడ స్థానికులు ఫోన్ చేశారు, ఇక్కడ ఉదయం రావడం జరిగింది. మరి ఇక్కడ పక్కన గ్యాస్ లైన్ ఉంది, ఒక డ్రైనేజ్ లైన్ ఉంది. మరి గ్యాస్ గ్యాస్ లైనా డ్రైనేజ్ లైనా ఏం తెలియట్లేదు. సంబంధిత అధికారులు ఇంత రాలని చెప్పి స్థానికులు వాపోతున్నారు. మేము నైట్ చెప్పామన్నా పోలీసు వాళ్ళు వచ్చి స్పందించారు. కానీ ఇంతవరకు జిహెచ్ఎంసీ కానీ ఫైర్ సిబ్బంది కానీ మా గ్యాస్ రాలేని చెప్పి పబ్లిక్ చెప్తున్నారు. ఒకసారి తెలుసుకుందాం వాళ్ళ గురించి. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది?
సార్, రాత్రి ఎనిమిది గంటల నుంచి ఇక్కడ ఆవిర్లు వస్తున్నాయండి రోడ్డు మధ్యలో నుంచి. ఫస్ట్ అక్కడ చిన్న హోల్ కూడా లేదు, చిన్న గ్యాప్ నుంచి వస్తూ మొదలైంది అది. తర్వాత అది పెరుగుతూనే ఉంది కానీ ఆగట్లేదు. మేము ఫస్ట్ ఏదైనా కెమికలా లేకపోతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏదైనా అని చెప్పేసి ఎలక్ట్రికల్ ఏఈ గారికి ఫోన్ చేయడం జరిగింది. వస్తున్నాం అని చెప్పారు, వాళ్ళ సిబ్బందిని ఏమన్నా పంపిస్తున్నాం అన్నారు కానీ ఇప్పటి వరకు ఎవరు రాలేదు. రాత్రి నుంచి నాలుగైదు సార్లు ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి. వేరే నెంబర్ ఇచ్చారు ఆయన, ఆ నెంబర్ కూడా కాల్ చేసాము, వాళ్ళు వస్తా ఉన్నారు, వాళ్ళు రాలేదు. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసాము, వాళ్ళు వచ్చి చూసుకుని వెళ్ళారు. వాళ్ళు ఫైర్ ఇంజిన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము కూడా ఫైర్ డిపార్ట్మెంట్ ఫోన్ చేయమన్నారు, చేశాము. వాళ్ళు కూడా రెస్పాండ్ కాలేదు ఇప్పటి వరకు. అసలు ఏం జరుగుతుంది అనేది మాకు అర్థం కావట్లేదు. రాత్రి నుంచి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, టెన్షన్గా ఉంది, ఇది ఏం జరుగుతుంది, ఏదైనా అవుతుందా అని చెప్పేసి. ఆ రోడ్డు కూడా చిన్నగా మొదలైంది, పెద్ద అది హోల్ పడిందండి ఇప్పుడు. అది ఇప్పుడు కూడా మాకేంటి అనేది అర్థం కాలేదు. అధికారులు త్వరగా స్పందించి దీని విషయంలో చర్య తీసుకుంటే బాగుంటుంది. ఇది ఏదైనా మేజర్ ప్రాబ్లం అవుతుందని అందరూ టెన్షన్ పడుతున్నాము. పక్కన ట్రాన్స్ఫార్మర్ ఉంది, అది ఏదైనా గ్యాస్ లాంటిది అయితే కనుక ఫైర్ అయ్యి ఏమన్నా ట్రాన్స్ఫార్మర్ కూడా కాలిపోయే అవకాశం ఉంది. కాబట్టి త్వరగా అధికారులు ఇక్కడికి వచ్చి ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తారని ఆశిస్తున్నామండి.
పెద్ద ప్రమాదం చేస్తే మాత్రం అధికారులు స్పందించారా? నెక్స్ట్ ఇప్పుడు చిన్నగా అయింది, ఇది చినికి చినికి పెద్దగా అయితే అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? అర్ధరాత్రి నుంచి ఇక్కడ రాళ్ళు పెట్టి ఇక్కడ వాళ్ళు ఇక్కడ అర్ధరాత్రి వరకు ఇక్కడ కాపలా కాస్తున్నారు. సో మరి ఎందుకు అధికారులు స్పందించలేదు ఇంతవరకు? పోలీసు వాళ్ళు వస్తూ పోతున్నారు కానీ అధికారులు ఎందుకు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ గ్యాస్ వాళ్ళు కానీ జిహెచ్ఎంసీ కానీ ఎందుకు రావట్లేరు? ఎందుకు రావట్లేరు అసలు ఏంది? ఇక్కడ స్థానికుడు ఉన్న రాత్రి నుంచి అడిగి తెలుసుకుందాం.
ఇది రాత్రి ఎనిమిది గంటల నుంచి వస్తుంది. చిన్నగా ఉన్నది పెద్దగా అయిపోయింది. ఆ సీసీ రోడ్ అసొంటిది పగిలిపోయి దాంట్లో నుంచి గ- వస్తుంది. ఎన్నిసార్లు ఫైర్ వాళ్ళకి చేసినా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు, కరెంట్ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు. దయచేసి తొందరగా దాని రెస్పాన్స్ తీసుకొని ఇది చేసుకుంటేనే చాలా తొందరగా క్లియర్ అవుతుంది. లేకపోతే మేజర్ ప్రాబ్లం అయ్యేటట్టుంది. అధికారులు తొందరగా స్పందించగలరని కోరుతున్నాను.
మనం చూడొచ్చు ఇక్కడ చిన్న హోల్ ఉండే అంట, అది చిరిగి చిరిగి పెద్దగా అవుతుంది, ఇంకా పొగలు వస్తున్నాయి. అర్ధరాత్రి నుంచి ఇదే ఇదే పొగలు వస్తున్నాయి, ఒక రకమైన స్మెల్ వస్తుంది. మరి ఇది ఏమిటని తెలియలేదు ఇంతవరకు. వీళ్ళు అదే చెప్తున్నారు, అన్న నైట్ చూస్తున్నారు ఇక్కడ స్మెల్ ఇంకా పెరుగుతుంది, వాసన వస్తుంది, అసలు ఏంటిది, గ్యాసా లేకుంటే డ్రైనేజా ఏదో ఒకటి స్పందించి అధికారులు తక్షణమే మాకు ఇక్కడ మనకు పరిష్కారం చేస్తే మేము కొద్దిగా రిలాక్స్ అవుతామని చెప్తున్నారు. I thirty four news కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, మీ పల్నాటి శివకుమార్.